సాధారణంగా స్త్రీలు చాలా ఓర్పుగా ఉంటారు. ఓర్పు స్త్రీకి సహజమైంది. ఓర్పు గల స్త్రీల యొక్క గొప్పతనం ఏంటంటే, ఎన్ని బాధలున్నా, వాళ్ళు నడిచే దారి ముళ్ళబాటైనా ఎంతో సహనంగా ఉంటారు. పాపం 10 మందిలో చిరునవ్వు నవ్వుతూ వాళ్ళ బాధని లోపలే పెట్టుకుంటారు తప్ప కుటుంబాన్ని చులకన చేసి మాట్లాడరు. అటువంటి స్త్రీలకి మనోబలం, ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటాయి. ఆ ఓర్పు సహనమే స్త్రీలకి ఆభరణం. వాళ్ళల్లో ఒక విధమైన ధీరత్వం, ఆత్మవిశ్వాసం కనిపిస్తాయి. అటువంటి స్త్రీల్ని చాలామందిని చూశాను. నిజంగా వాళ్ళ వల్ల కుటుంబాలు అభివృద్ధిలోకి వచ్చాయి. పిల్లలు కూడా మంచి ఆత్మ విశ్వాసంతో, ఆత్మగౌరవంతో పెరిగారు, వృద్ధిలోకి వచ్చారు. మంచిగా ఓర్పు సహనం గల స్త్రీలందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలుపుతున్నాను.